Congratulations.
Andhra Pradesh బ్రాహ్మణ సేవా సంఘ సమాఖ్య అధ్యక్షుడిగా ఎన్నికైన నాటి నుంచి కూడా గత నలభై రెండు సంవత్సరాల్లో ఏదైతే విభిన్న తరహాలో చేసిన సంక్షేమానికి సంబంధించి ఇప్పుడు తీసుకున్నటువంటి నిర్ణయం ప్రప్రదంగా ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి నిరుద్యోగ బ్రాహ్మణులకు లబ్ధి చేకూర్చాలనే లక్ష్యంతో ఒక భారీ ప్రాజెక్టుని ఎంచుకోవడం జరిగింది. megajobmela డిసెంబర్ పదమూడు గుంటూరులో హిందూ కాలేజ్ ఆఫ్ ఫార్మసీలో ఏర్పాటు చేస్తూ ఉన్నాం. దాదాపుగా మూడు వేల మందికి పైచిలుకు బ్రాహ్మణ నిరుద్యోగులు రిజిస్టర్ అవుతున్నారు. ఇప్పటికే దాదాపుగా పదిహేను వందల మంది అయ్యారు. ఈ మెగా జాబ్ మేళాకు సంబంధించి ఈ ఇంత బృహత్తర కార్యక్రమాన్ని చేపట్టిన సందర్భంలో మా రాష్ట్ర కమిటీ యావత్తు కూడా అన్ని జిల్లాల్లో ప్రజాప్రతినిధుల్ని, శాసన మండలి సభ్యుల్ని, గౌరవ బ్రాహ్మణ ప్రముఖులందరితో కూడా కలిసి ఏదైతే నిరుద్యోగ బ్రాహ్మణులను రిజిస్ట్రేషన్ చేసుకోమని ఆల్రెడీ వాళ్ళకి ఇండికేషన్, అవగాహన కల్పిస్తున్నటువంటి సందర్భం. ఇంత పెద్ద కార్యక్రమానికి మరి అడిగిన వెంటనే నేనున్నాను. నేను మన ఆంధ్ర రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా మంచి పేరెన్నిక కలిగినటువంటి ఒక మంచి పసందైన భోజనాలకి నాంది కారకుడుగా గత ఇరవై సంవత్సరాలుగా సేవలు అందిస్తున్నటువంటి వైష్ణవి క్యాటరర్స్ అధినేత వైష్ణవి ప్రసాద్ గారి సారథ్యంలో మరి ఉదయం అల్పాహారం, అలానే మధ్యాహ్నం భోజన వసతిని కూడా దాదాపుగా నాలుగు వేల మందికి పైచిలుకు ఏర్పాటు చేస్తున్నాం. మరి ఈ యొక్క జరిగే జాబ్ megajobmela కార్యక్రమంలో కూడా అందరూ తమ వంతుగా మరి ఈ యొక్క ఆంధ్రప్రదేశ్ బ్రాహ్మణ సేవా సంఘ సమాఖ్య ఒక మహాయజ్ఞానికి శ్రీ ఏదైతే ఈ నిరుద్యోగులందరూ కూడా ఈ సదవకాశాన్ని ఉపయోగించుకోండి. రాబోయే రోజుల్లో కూడా రెండు తెలుగు రాష్ట్రాల్లో ఆంధ్రప్రదేశ్లో ఇక్కడ ఉన్న ఉద్యోగాలు కోసం ప్రయత్నం చేసేవాళ్ళు కూడా ఈ యొక్క క్యూఆర్ కోడ్ ద్వారా అప్లై చేసుకోవాలని మనస్ఫూర్తిగా తెలియజేస్తూ ఉన్నాం. ఇది ఎలా జరుగుతుంది అంటే సాయంత్రం ఐదు గంటల వరకు ఇంటర్వ్యూస్ జరుగుతాయి. ఈ వచ్చేటువంటి అరవై ఐదు కంపెనీల హెచ్ఆర్ ప్రతినిధులందరూ కూడా ఎవరైతే brahmins లో టాపరు మెరిట్ అయినటువంటి నిరుద్యోగులు ఉంటారో వాళ్ళందరినీ కూడా ఇంటర్వ్యూ చేస్తారు. ఇంటర్వ్యూ చేసిన వాళ్ళల్లో ఉత్తీర్ణులైనటువంటి వాడిని తీసుకొని పక్కన పెడతారు. సాయంత్రం ఆరు గంటలకి ఎవరైతే ఈ మేము అనుకుంటున్నటువంటి పన్నెండు వందల మందికి జాబులు వస్తాయి అనుకుంటున్నామో వాళ్ళందరికీ కూడా మరి ఉద్యోగ ఆఫర్ లెటర్లను కూడా అదే రోజు అందించే కార్యక్రమానికి ఆంధ్రప్రదేశ్ బ్రాహ్మణ సేవా సంఘ సమాఖ్య శ్రీకారం చుట్టిందనే విషయాన్ని మీ అందరికీ తెలియజేసుకుంటూ, మీరందరూ కూడా ఆ పదమూడు డిసెంబర్ పదమూడున పార్టిసిపేట్ అయ్యి ఉద్యోగాలు పొంది మీ కుటుంబాలకు బాధ్యతగా నిలవాలని ఈ యొక్క కార్యక్రమాన్ని చేపడుతున్నాం. మనస్ఫూర్తిగా అందరూ పార్టిసిపేట్ చేయాలని, క్యూఆర్ కోడ్ కనపడంగానే ఎంబడే రిజిస్టర్ చేసుకోవాలని కోరుతున్నాం.